శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను గిరిజన జాతికి చెందినటువంటి నేను నా ప్రాంతంలోనే గిరిజన చైర్మన్గా తీసి చైర్మన్ గారి అవకాశం కల్పించడం అనేది గిరిజన జాతికి జరిగిందని గౌరవంగా నేను భావిస్తున్నానండి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మొదటి మీరు చేయాలి ముఖ్యమంత్రి గారికి నారా లోకేష్ బాబు గారికి అదేవిధంగా మరీ ముఖ్యంగా నారా రోహిత్ గారికి తండ్రి గారు చనిపోయారు ముఖ్యమంత్రి గారి సోదరులు చనిపోవడం జరిగింది ప్రగాఢ సానుభూతి కుటుంబానికి నేను తెలియజేస్తున్నాం ఆ తరఫున మా గిట్ జాతి తరఫున మా జీసీ తరఫున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం అయితే ఈరోజు చార్జ్ తీసుకోవడం జరుగుతుంది మా మంత్రివర్యులు చంద్రగాన్ని గారు కూడా రావాల్సి ఉంది కాకపోతే ఇవాళ ఏదైతే హౌస్ ఈరోజు హౌస్ అయితే ఉందో హౌస్లో క్వశ్చన్స్ కూడా ఇంట్రెస్ట్ చేస్తుంది కాబట్టి ఈరోజు రావడం కుదరదు మేము ఒకటే సిద్ధాంతం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు టీసీసీ అంటే విశాఖపట్నం విశాఖపట్నం మన్యం ప్రాంతం అంతా కూడా టీసీసీ విస్తరణ చెందింది అక్కడ ఉండేటువంటి గిరిజన నిరుపేద రైతులకి ఏ విధంగా మనం మూడు పూటలు అన్నం పెట్టగలం అనే ఉద్దేశంతో జీసీసీ మొదలు పెట్టడం జరిగింది ఈరోజు దానికి ఒక నిజాయితీ నిబద్ధతతో మేము కానీ మా మంత్రి గారు కానీ మా ఎంపీ గారు కానీ అందరం కూడా నేను కట్టుబడి ఉన్నామని కూడా నేను తెలియజేస్తున్నాను మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఆయన విజన్ ఏదైతే ఉందో ఆయన విజన్ అంటే అల్లటప్ప విజన్ కాదండి ఆసమాస విజన్ కాదు ఎక్కడో అడుగులు అరుపు వ్యాలీ అడుగుల్లో పుట్టినటువంటి కాఫీని ప్యారిస్ దాకా తీసుకెళ్ళినటువంటి విజన్ అది ముఖ్యమంత్రి గారి విజన్ ప్రపంచవ్యాప్తంగా కూడా నలుమూలుగా విస్తరించాలనే ఒక విషయం మేము ముందుకెళ్తున్నాం ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం నమ్ముకొని ఉన్నటువంటి రైతులు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో మధ్యవర్తులందరినీ కూడా తప్పించి వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం కలిగించాలి వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు మేము ముందుకు వెళ్తున్నాం మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళ ఆదేశాలు తప్పకుండా పాటిస్తామండి అంతేకాకుండా గిరిజన ప్రాంతంలో గెచ్చినా జాతికి యువతి యువకులకి ఉద్యోగ కల్పనలో మేము ప్రముఖ పాత్ర పోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది ఎన్ని గారు కూడా వచ్చి కొత్త మా ప్రభుత్వం వచ్చి నాలుగైదు నెలలు అవుతుంది మంత్రి గారు కూడా నాలుగైదు నెలలైంది ప్రమాణ స్వీకారం చేసి అదేవిధంగా ఎండి గారు కూడా నాలుగైదు నెలలు అయింది ఎండిగా అయ్యి మేము ఒకటే చెప్తున్నాం ఈ లోపనే మాకు కొన్ని విషయం మీకు తెలియజేయాలి మీ వీడియో సోదరు ద్వారా అమలు తెలియజేయడం జరుగుతుంది మేము ఒకటే చెప్తున్నాం ఏవైతే పాత పడినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా సక్రమైన మార్గంలో ఎక్కడైనా సర్టిఫికేట్స్ లేవో అవన్నీ కూడా తీసేయడం అయితేనే దాన్ని రిక్వెస్ట్ చేయడం అయితేనే కొత్తవి కూడా ఈరోజు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం ఈరోజు నుంచి మీరు అవి అమల్లోకి వస్తాయని చెప్పి కూడా ఈ మీకు తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఉద్యోగ కల్పన ఉద్యోగ కల్పన మా ప్రథమ ఎజెండా గత గత ఇరవై ముప్పై సంవత్సరాల్లో గిరిజన రైతుల అందరికీ కూడా మనం ఎంఎస్పీ నిలపడం అయితేనేమి లేకపోతే వాళ్ళ పంట నష్టపోకుండా మేము కొనుగోలు చేయడం అయితేనేమి ఇలా కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్న వచ్చాం దాని తర్వాత ఉద్యోగ కల్పన కార్యక్రమంలో బంతులు కూడా వాళ్ళందరూ కూడా వివిధ యువత యువతి కూడా ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం ఇప్పుడు సీతంపేట అదేవిధంగా కొమరాడ పార్వతపురం నియోజకవర్గంలో కొమరాడ దగ్గర కొత్త బంగులు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు తెలియజేస్తున్నామండి ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది అంతే కాకుండా నిన్న ఎన్డిగర్తో కూడా మాట్లాడడం జరిగింది ఈరోజు మనం ఒక ప్రభుత్వం వచ్చింది మనందరికీ తెలిసే మంచి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి దాకా వార్డ్ మెంబర్ దాకా కూడా మంచి ప్రభుత్వం కానీ మంచిగా రన్ కార్యక్రమం జరుగుతుంది వచ్చిన వెంటనే ఒక ఇరవై రెండు మంది సెక్యూరిటీ పర్సనల్స్కి రెండు నెలలుగా జీతం ఇవ్వలేని పరిస్థితిలో వాళ్ళకి వాళ్ళ ఏజెన్సీస్ ఉన్నాయి అవన్నీ కూడా ఈ రోజు క్లియర్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అంతేకాకుండా మనకి ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో ఏదో పార్క్ బిల్డింగ్స్ కాకుండా కొత్తగా ఒక న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఒక కమర్షియల్ పర్పస్ న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టి సుమారుగా పదిహేను పదహారు అంతస్తుల భవనాన్ని నిర్మించి తద్వారా బీసీసీ ద్వారా ప్రజలకి ప్రభుత్వానికి అంకితం చేసే ఉద్దేశ ఒక దిశానిర్దేశం మా ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది కానీ త్వరలో కూడా స్థాపించబోతామని చెప్పి దాన్ని ప్రారంభిస్తామని చెప్పి కూడా ఇప్పుడు ముందు తెలియజేస్తున్నాం ఎక్కడెక్కడైతే వేకెన్సీ పొజిషన్స్ ఉన్నాయో అన్నింటి మీద స్టడీ చేస్తున్నామండి మేము గారు ఎంపీ గారు కానీ మాకు మంచి ఎంపీ గారు వచ్చారు మంచి ఐఏఎస్ ఆఫీసర్ గారు మా మేము కానీ ఎంపీ గారు కానీ అదేవిధంగా సత్యనయ్ గారు కానీ లేకపోతే లోకల్గా ఉండేటువంటి ఏవైతే పొలిటిషన్స్ వస్తాయో ఆ పొలిటీషన్స్ ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ లేకపోతే గ్రామ స్థాయిలో వెళ్ళి అక్కడ వచ్చినటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా వెహికల్స్ పొజిషన్స్ అన్నింటి మీద కూడా స్టడీ చేస్తున్నాం ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఉంది దీని గురించి మేము ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడడం జరుగుతుంది కూడా చాలా చేస్తున్నాం అంతేకాకుండా మనందరికీ తెలుసు అరకు కాఫీ ప్రతి నాకు తెలుసు విశాఖపట్నంలో ప్రతి ఒక్కరు తాగుంటారు అర్దు కాఫీ అరకు కాఫీ మెచ్చుకున్న వాళ్ళంటూ లేరు ప్రపంచ క్యా క్యాతి పొందినటువంటి కాఫీ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ముఖ్యంగా భారతదేశంలో కూడా అన్ని ప్రథమ నగరాల్లో మేజర్ మేజర్ సిటీస్ అన్నింటిలో కూడా అర్థ కాఫీని వ్యాపించి తన ఫ్రాంచైజ్ సిస్టమ్ తీసుకురావాలని చెప్పి కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది దానికి చిత్తశుద్ధితో ఈరోజు మేము పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అన్ని విధాలుగా ఏ కష్టమున్నా నష్టమున్నా ఎవరున్నా సరే మన కుటుంబం ఈ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించుకొని ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ప్రజలందరూ కూడా అండదండగా ఉండేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి చేస్తున్నాం ముఖ్యంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి లోకేష్ గారికి మా మంత్రి గారికి అందుకు మా ప్రభుత్వానికి బీజేపీ నాయకులకి మా కూటంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి అందుకు మోడీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇక్కడ అందుబాటులో ఉంటామండి ఇక్కడ అందుబాటులో ఉండడం జరుగుతుంది ఫీల్ బీసీలకు వెళ్తాం ఎక్కడెక్కడైతే జీసీసీ స్థాపన ఉందో ఆ స్థాపన అంతా కూడా తను పటిష్టం చేసే విధంగా మేము చేస్తామని చెప్పేసి